మనం రుద్రకథను వినబోతున్నాము. ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొంత సమయం తర్వాత మాళవ తెగ నాయకుడు కూడా మా దగ్గరికొచ్చాడు. అతడికి పురుషోత్తముడు మాటలతో కొంచెం ధైర్యం చెప్పిన తర్వాత, మిమ్మల్ని చంపడం కోసం తరుముకొస్తున్న వారెవరు అని అడిగాడు. అప్పుడు ఆ తెగ నాయకుడు, ప్రభు, నా పేరు శంభుడు. మాది వితస్త నదికి అవతలి వైపున్న అటవీ ప్రాంతంలో గల మాళవ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న పోరోష్ అనే మాళవ తెగ నాయకుడి యొక్క కుమారుడిని. ఆ ప్రాంతంలో కోటను నిర్మాణం చేసుకుని ఆయన మీ ఆధ్వర్యంలో మా తెగవారినందరినీ పరిపాలన సాగిస్తూ ఉండేవాడు. కానీ ఒక రోజు ముందు ఒక పెద్ద విదేశీ సైన్యం మా కోట చుట్టూ చేరింది. మేము వారికి భయపడి అందరం వెళ్లి కోట లోపల చేరుకుని వారిపైన ప్రతిదాడి చేశాం. కానీ అలా యుద్ధం జరుగుతున్న సమయంలో అక్కడికి అంబిరాజు వచ్చాడు. అప్పుడు కాసేపు ఆ విదేశీ సైన్యం కోట మీద దాడి చేయడం ఆపేసింది. అంబిరాజు మా కోట ముందుకొచ్చి, పోరోష్, నువ్వు ఈ యవనుల సైనికాధికారికి లొంగిపోయినట్టయితే ఇతడు నిన్ను యవనుల రాజు వద్దకు తీసుకుని వెళ్తాడు. అప్పుడు నువ్వు ఆ యవనుల రాజుకు అనుకూలంగా ఉన్నావని ప్రకటించినట్టయితే అతడు నిన్ను సహాయకుడిగా మార్చుకోవడానికి నేను నీకు సహకరిస్తాను. అప్పుడు నువ్వు, నేను, యవనుల రాజు కలిసి పురుషోత్తముడి రాజ్యం మీద దాడి చేద్దాం. పురూర్వ రాజ్యాన్ని నాశనం చేసి దాన్ని మన తక్షశిల రాజ్యంలో కలిపేద్దాం. అనవసరంగా వీరితో శత్రుత్వం పెట్టుకోవద్దు. మాతో నువ్వు కూడా చేతులు కలిపి పురుషోత్తముడిపై దండయాత్ర ప్రకటించు అని అన్నాడు. ఆ మాట వినగానే పోరోష్కి చాలా కోపమొచ్చింది. తక్షశిల రాజ్యం నీ పరిపాలనలో కన్నా పురుషోత్తముడి పాలనలో ప్రశాంతంగా ఉంది. అయినా నాకు నా రాజ్యానికి తండ్రిలాంటి పురుషోత్తముడికి నేను ద్రోహం చేయను. అవసరమైతే నా ప్రాణాలైనా ఇస్తాను, కాని ఆయనకు ద్రోహం ఎప్పటికీ చేయను. అయినా ఇప్పటి వరకు మన దేశంలో రాజ్యానికి ద్రోహం చేసిన రాజద్రోహులు ఉన్నారు, కాని నీలాగా అధికారం కోసం దేశానికి ద్రోహం చేసిన దేశద్రోహి ఎవ్వరూ లేరు. అధికారం కోసం పరాయి దేశం వారి కాళ్ల దగ్గర బానిసలాగా బతకడానికి సిద్ధపడ్డావు. అంబి, నా మాట విను. నువ్వు మన దేశ చరిత్రలో మొదటి దేశద్రోహి అవ్వొద్దు. నువ్వే నా వైపురా. ఈ యవనుల నుండి మన దేశాన్ని రక్షించుకుందాం. అలా దేశం కోసం పోరాడి మరణించి వీరస్వర్గమైన పొందుదాం. దేశద్రోహి వలె బతకడం కన్నా దేశం కోసం చావడం మేలు. ఆ కీర్తైనా మనకుంటుంది అని అంబిరాజుకు పోరోష్ చెప్పాడు. అంబిరాజు పోరోష్ లొంగడని అర్థం చేసుకుని అతడి మీద దాడి చేయమని యవనుల సైన్యాధికారికి చెప్పి తాను కూడా దాడిలో పాల్గొన్నాడు. ఆ కోట యొక్క బలహీనమైన స్థావరాన్ని అంబిరాజు సహాయంతో కనుక్కొని కోటను వారు చాలా సులభంగా జయించారు.
అలా కోటలోకి ఆ యవనులు ప్రవేశించటం చూసిన పోరోష్ కోటలోని ఆడవాళ్లను, పిల్లల్ని, కొందరు యోధులను రక్షణగా ఇచ్చి వారికి శంభుడనే నన్ను అధిపతిగా ప్రకటించి ఒక రహస్య మార్గం గుండా వారిని కోట బయటకు పంపించివేశాడు. పోరోష్ మరికొందరు ఆ యవనులతో పోరాడుతూ కోట లోపలే ఉండిపోయారు. రహస్య మార్గం గుండా తప్పించుకున్న మమ్మల్ని కొంతమంది యవనుల సైనికులు గమనించి చంపడానికి తరుముకుంటూ వచ్చారు. అలా మేము ఆ యవనుల బారి నుండి తప్పించుకుని వస్తుంటే ఇంతలో మీరు మమ్మల్ని రక్షించారు అని శంభుడు వారి గురించి చెప్పడం ముగించాడు. అంబిరాజు యవనులతో కలిసి సంధి చేసుకున్నాడా అని పురుషోత్తముడు శంభుడిని ప్రశ్నించాడు. అవును ప్రభు అని శంభుడు చెప్పిన వెంటనే పురుషోత్తముడు కాసేపు కళ్ళు మూసుకొని అంబీ అంటూ పళ్ళు కొరికాడు. అప్పుడు నేను, ప్రభు, మీరు అంబిరాజు మీద నిఘా ఉంచలేదా అని అడిగాను. పురుషోత్తముడు దానికి విచారపడుతూ, అంబిరాజు చెడ్డవాడని తెలుసు కాని స్వార్థంతో యవనులతో కలుస్తాడని ఊహించలేకపోయాను. ఆ తప్పుకు ఇంత పరిహారం చెల్లించుకోవాల్సి వస్తుందని ఊహించలేకపోయాను. ఏదేమైనా ఇక ఏమాత్రం ఆలస్యం చేయకూడదు. యవనులు సింధునదిని దాటొచ్చేశారు. మన సైనికులందరినీ యుద్ధానికి సిద్ధమవ్వండని చెప్పు. ఈరోజు సాయంత్రం లేదా రేపు ఉదయం మనం యవనులను ఎదుర్కోవాలి అని పురుషోత్తముడు నాకు చెప్పాడు. నేను సైనికులను సిద్ధం చేయడానికి బయటకొచ్చాను. అలా నేను గుడారం నుండి బయటకు వచ్చే సమయానికి పొగమంచు మాయమయ్యింది. సూర్యుడి యొక్క వెలుగు నేలను బాగా తాకుతూ ఉంది. మాళవ తెగకు చెంది గాయపడిన వారికి మా సైనికులు చికిత్స చేస్తున్నారు. ఇదంతా గమనిస్తూ నాకు కాస్త దూరంగా ఉన్న ఒక చిన్న కొండ మీద నుండి మా సైన్యంను చూస్తూ ఉన్న కొందరు యవన సైనికులు కనబడ్డారు. నేను వారిని చూడనట్టు నటిస్తూ మళ్లీ పురుషోత్తముడి వద్దకు వెళ్లి కొండమీదున్న ఆ యవనుల గురించి చెప్పాను. అది విన్న వెంటనే పురుషోత్తముడు కొంతమంది సైనికులను కొండమీదున్న యవనులను బంధించి తీసుకొని రమ్మని పంపించాడు. ఆ సైనికులు యవనులకు కనబడకుండా వెళ్లి వారిని చుట్టూ చేరి లొంగిపొమ్మని హెచ్చరిక చేశారు. కాని ఆ హెచ్చరిక పట్టించుకోకుండా వారు మా సైనికుల మీద దాడి చేశారు. కాని మా సైనికులు చాలామంది ఉండటం వల్ల ఆ యవనులను తొందరగా ఓడించి వారిని బందీలుగా చేసి పురుషోత్తముడు ముందు వారి మాటలు మాకు అర్థం కాకపోవడం వల్ల మేము యవనుల భాష తెలిసిన ఒక అనువాదకుడిని తీసుకుని వచ్చి వారి మాటలు మాకు, మా మాటలు వారికి అనువదించమని చెప్పాను. పురుషోత్తముడు వారిని, మీరెవరు, మీ రాజు పేరేంటి అని అడిగాడు. వారిలో ఒకడు, మేము మెసడోనియా రాజ్య సైనికులం, మా రాజు విశ్వవిజేత అలెగ్జాండర్ అని సమాధానం చెప్పాడు. విశ్వవిజేత అనే మాట పలుకుతూ పురుషోత్తముడు పెదవి విరిచి, పరాయి రాజ్యంలో అడుగుపెట్టే ముందు ఆ రాజ్యం యొక్క రాజు అనుమతి తీసుకోవాలని తెలియదా మీ రాజైన విశ్వవిజేతకు అని మళ్లీ వారిని ప్రశ్నించాడు.
దానికి వాడు చాలా పొగరుగా, ఈ ప్రపంచమంతా మా ప్రభువు యొక్క రాజ్యం. మీరందరూ ఆయనకు బానిసలు. ఆయన రాజ్యంలోకి ఆయన రావటానికి ఎవ్వరి అనుమతి అవసరం లేదు. నువ్వు నీ రాజ్యం బాగుండాలంటే ఆయనకు నువ్వు నీ రాజ్యం బానిసగా ప్రకటించి మమ్మల్ని వదిలేసి ఆయనకు బానిసగా జీవించు, లేదంటే అని అన్నాడు. వాడన్న మాటలకు పురుషోత్తముడికి చాలా కోపం వచ్చింది. అయినా కోపాన్ని అదుపులో పెట్టుకుని, లేకపోతే ఏం చేస్తారు మీరు అని అడిగాడు. మీ దేశంలోని ప్రతి మగవారు బానిసలుగా మార్చబడతారు. ప్రతి స్త్రీని మానభంగం చేస్తాం. మా రాజు ఇప్పటికే సింధు నదిని దాటాడు. ఈ వితస్త నదిని కూడా రేపటిలోగా దాటుతాం. ఈ దేశం మొత్తం ఆక్రమిస్తాం. మాకు లొంగని ప్రతి ఒక్కరిని భయంకరంగా చంపుతాం అని చెప్పాడు. ఆ మాటలు అనువాదకుడు చెప్పిన వెంటనే పురుషోత్తముడికి పట్టరానంత కోపం వచ్చింది. కాని తన కోపాన్ని పళ్ల మధ్య అదిమిపట్టి అనువాదకుల వైపు కోపంగా చూస్తూ, వారు చెప్పిన మాటల్లో ఎక్కడ సింధు, వితస్త అనే నదుల గురించి ప్రస్తావన లేదు. కానీ మీరు వాటి గురించి చెప్పారు. అంటే మీరు వారు చెప్పిన మాటలు సరిగ్గా అనువాదం చేస్తున్నారా, లేదంటే వారు నిజంగానే అంత పొగరుగా మాట్లాడుతున్నారా అని అడిగాడు. దానికి భయపడి అనువాదకులు, ప్రభు, యవనులు సింధు నదిని ఇండస్ అని, వితస్త నదిని హైడాస్పెష్ అని పలుకుతారు. అందువల్ల వారి మాటల్లో మీకు ఆ పేర్లు వినిపించుండవు. మా అనువాదంలో ఎటువంటి తప్పులేదు అని చెప్పటం వల్ల పురుషోత్తముడు కోపంగా ఆ యవన సైనికులను చూస్తూ, నన్ను అవమానించినా కాస్త భరిస్తాను, కాని నా దేశాన్ని, మా దేశంలో స్త్రీలను అవమానించిన మిమ్మల్ని క్షమించడం జరగదు. ఇప్పుడు మిమ్మల్నందరినీ చంపి మీకు పట్టిన గతి మీ రాజుకు కూడా పడుతుందని హెచ్చరిక పంపిస్తాను అని పురుషోత్తముడు తన ఒరలోని కత్తి తీసి వారిని చంపడానికి పైకెత్తాడు. దానికి అందరూ భయపడి, ప్రభు, మమ్మల్ని క్షమించండి. మాలో ఒకడు పొగరుగా మాట్లాడినందుకు మా అందరినీ చంపకండి. వీడు కేవలం మిమ్మల్ని భయానికి గురి చేయడానికి అలా మాట్లాడాడు. మా వాడు మాట్లాడిన దానికి మేము క్షమాపణలు అడుగుతున్నాం. దయచేసి మమ్మల్ని క్షమించి వదిలేయండి అని అడిగారు. దాంతో కొంచెం శాంతించిన పురుషోత్తముడు కత్తి కిందకు దించి అతడి సేనానాయకులు అందరి వైపు వారిని వదిలేయాలా వద్దా అని చూశాడు. అందరూ వారిని వదలకూడదని తల అడ్డంగా ఊపుతూ సైగ చేశారు. నేను మాత్రం వారిని వదిలివేయటం మంచిదని సైగ చేశాను. అది చూసి పురుషోత్తముడు వారిని క్షమించి వదిలేశాడు. కాని అంతకుముందు చాలా పొగరుగా మాట్లాడిన వాడికి కత్తి చూపిస్తూ, నిన్ను ఈరోజు మాత్రమే ప్రాణాలతో వదిలేస్తున్నాను. కానీ రేపు జరిగే యుద్ధంలో నువ్వెక్కడున్నా నా దేశాన్ని అవమానించినందుకు నిన్ను ఖచ్చితంగా చంపుతాను అని హెచ్చరిక చేసి ఆ యవన సైనికులను వారి గుర్రాలిచ్చి అక్కడ్నుంచి పంపించేశాడు. అక్కడ్నుండి వారు వారి గుర్రాలను వేగంగా వారి శిబిరాల వైపు పరిగెత్తించారు. అంతా పూర్తయిన తర్వాత పురుషోత్తముడు తన సైనికులందరినీ, ఏ సమయంలో అయినా యుద్ధం ప్రారంభమవ్వచ్చు, అందరూ సిద్ధంగా ఉండండి అని చెప్పి వివిధ దళాధిపతులతో సమావేశం ఏర్పాటు చేసి యుద్ధంలో పాటించాల్సిన వ్యూహం గురించి చెప్పాలి అనుకున్నాడు.
కాసేపటికి దళాధిపతులందరూ పురుషోత్తముడి ముందు సిద్ధమయ్యారు. సమావేశంలో పురుషోత్తముడు రుద్ర ఎక్కడా అని అడిగాడు. నేనక్కడ లేకపోవడం వల్ల లేడు అని పక్కనున్న మరొకరు అతడికి చెప్పారు. చేతికి చిక్కిన యవన సైనికులను ఎందుకు శిక్షించకుండా వదిలేశారు ప్రభు అని ఒక అధికారి అడిగాడు. దానికి పురుషోత్తముడు, రుద్ర వస్తే మీ ప్రశ్నకు సమాధానం లభిస్తుంది, కాసేపు ఆగండి అని చెప్పాడు. అంతలో నేను ఆ సమావేశం వద్దకు వచ్చి చేరాను. నన్ను చూసిన వెంటనే పురుషోత్తముడు ఎక్కడికెళ్లావ్ అని నన్ను అడిగాడు. ప్రభు, మీరు వదిలిపెట్టిన యవన సైనికులను వారికి తెలియకుండా వెంటబడి వెళ్ళాను. ఆ యవనులు ఇంకా మన వితస్త నదిని దాటలేదు. ఇలా వితస్త నది వెంట కొంత దూరం దక్షిణ దిక్కు వెళ్తే అక్కడ నది చాలా వెడల్పుగా మారుంది. అందువల్ల అక్కడ ఈ నది ప్రవాహం ఉధృతి తక్కువగా ఉంది. కేవలం అక్కడ మాత్రమే వారు ఈ నది దాటి యువతలి వైపుకు రాగలరు. అక్కడ తప్ప మరొక చోట ఈ నదిని దాటడం దాదాపు అసాధ్యం. కాబట్టి మన సైన్యాన్ని అక్కడ మోహరిస్తే యవనులను ఎదుర్కోవడం సులభమవుతుంది అని చెప్పాను. ఆ మాటలు పూర్తయిన తర్వాత పురుషోత్తముడు, నేను చెప్పదలుచుకుంది నువ్వే చెప్పావు అని నన్ను మెచ్చుకున్నాడు. మిగిలిన దళనాయకులకు మనం అలాగే చేయాలి, దానికవసరమైన ఏర్పాట్లు చేయండి అని చెప్పాడు. దళనాయకులు సైన్యాన్ని సిద్ధం చేయడానికి వెళ్లారు. నేను కూడా నా పదాతి దళం సిద్ధం చేయడానికి బయలుదేరాను. కాని పురుషోత్తముడు కూడా నాతోపాటు నడుస్తూ యవనుల సైన్యం గురించి, నువ్వు యవనుల సైన్యాన్ని చూశావా? వారి సైనికుల సంఖ్య ఎంత? వారి బలం బలహీనతలేమిటి అని అడిగాడు. దానికి నేను నడవటం ఆపేసి పురుషోత్తముడికి దగ్గరకు జరిగి, ప్రభు, యవనుల సైన్యం మన సైన్యం కన్నా 3 రెట్లు పెద్దగా ఉంది. కేవలం అది మాత్రమే వారి బలం. కాని వారి అశ్వదళంలో ఒక్క గుర్రం కూడా రౌతుకు సరైన పట్టు ఇవ్వడానికి ఉపయోగించే రికాబులు లేవు. అందువల్ల వారు మన అశ్వదళం పోటీకి నిలబడలేరు. వారికి యుద్ధ గజాలు లేవు. పొడవైన బల్లెములు, పెద్దడాలు, ఒక రకమైన చిన్న కత్తులు తప్ప చెప్పుకోదగిన ఆయుధాలు కూడా వారి వద్ద లేవు. ఆ యవనులు ఇంకా వితస్త నది అవతలున్నారు. కాబట్టి మనం వీలైనంత తొందరగా వారు ఆ నదిని దాటడానికి అవకాశమున్న స్థలం వద్దకు చేరుకుని వారి చొరబాటును అడ్డుకుంటే మనం విజయం సాధించే అవకాశముంది అని చెప్పాను. దానికి పురుషోత్తముడు సంతోషపడి, శభాష్, మంచి సమాచారం సేకరించావు అని నన్ను మెచ్చుకున్నాడు.
ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.